జామ్ ప్రిపేర్ చేసిండు, అది కూడా 100 రూపీస్లోనే. ఆపి తినేటప్పుడు.
ఆపిల్ జామ్ చేద్దాం. మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా పొట్టుతోనే కట్ చేసుకోవాలి. 15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇక ఉప్పు వేసుకోవాలి. ఆపిల్కి అయితే 200 గ్రామ్స్ చక్కెర అన్న పడుతుంది. నేనైతే చక్కెర బదులు కండ చక్కెర తీసుకున్నా. ఇది ఇట్లా ఉంటుంది కాబట్టి దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. 12 నిమిషాలు అయితే ఉడికిపోయింది. డైరెక్ట్గా ప్యాన్లో వేసుకోవాలి. తడి లేకుండా మంచిగా మంచిగా ఒక పేస్ట్ లెక్క చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం ఇందులో ముందు మిక్సీ పట్టుకున్న మిక్స్ చేసుకోవాలి అంత. సర్వ్ చేసుకోవచ్చు. కానీ మనకు పిల్లలకి కొద్దిగా కలర్ రెడ్ కనిపిస్తే వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఇష్టపడతారు. అందుకనే ఫుడ్ కలర్ వేసుకోవడం నేనైతే వేస్తున్నా. కొద్దిగా వేసుకోవాలి ఫుడ్ కలర్, ఎక్కువ వాడద్దు ఫుడ్. జామ్ అయితే రెడీ అయిందండి. చిట్టి తల్లి కోసం అయితే తీసుకెళ్తున్నాయి. డబ్బాల కంటే గ్లాస్ కంటైనర్లో వేయాలి.